ఈరోజు దారం ప్లేటు లేటెస్ట్గా తయారు చేద్దాము. ఎంత అంటే మ్యాక్సిమం 1,00,000 కట్టలు ఒక అంచనాగా చేద్దాము, ఇంకా అంతకు మించి పైన చేద్దాము. ఇదిగో ఈ కప్లర్ ఉంది కదా, కప్లర్ బెజ్జాలు చూడండి. నేను ఆల్రెడీ చేశాను, ఒరిజినల్గా కొత్తగా ఉన్నాయి కదా హోల్స్. హోల్స్ ఏమాత్రం బోర్ అవ్వలేదు కదా. ఇప్పటికే ఒక 10,000 కట్టలు కట్టాను. మీ కప్లర్ లైఫ్ టైం ఇంకా మిషన్ ఎంతకాలం ఉంటుందో అంతకాలము మీ యొక్క కప్లర్కి బెజ్జాలు హోల్ పెద్ద బోర్ అవ్వకుండా నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ యొక్క ప్లేటు, దారం ప్లేటు మీద చాలామంది కుస్తీలు పడుతూ ఉంటారు, ఈ పైకి ఎక్కుతారు, కిందకి దిగుతారు, గంటలు గంటలు లేట్ చేస్తారు. ఇది లేదని కూడా ఇంటికి వచ్చేస్తారు సాయంత్రం కాకతలకే, ఆ రోజంతా వేస్ట్ పోతుంది. దీంతో మనం ఈ రోజు నుంచి 1,00,000 కట్టలకు పైన కట్టేద్దాం. దారం ప్లేట్తో చిన్నపాటి మార్పులు చేసుకుందాం. ఇది దారం ప్లేట్ మీకు తెలిసిందే, అందరికీ తెలిసిందే. ఈ దారం ప్లేట్కి ఉన్న ఒకటేమో స్ప్రింగ్ తోటి, ఒకటేమో రివిట్. ఈ రివిట్ మీద కొస రన్నింగ్ అవ్వాలా, కానీ కొంతకాలం తర్వాత లేదా ఒక రోజులోనే ఈ యొక్క ఎల్లింగ్ వెళ్ళిపోతుంది. ఎల్లింగ్ ఇరిగిపోవడం వల్ల రివిట్ ఎగిరిపోద్ది. ఈ యొక్క బెజ్జం మటుకు, ఈ యొక్క స్ప్రింగర్ దగ్గర మటుకు ఇది కూడా ఇరిగిపోద్ది ఒక్కోసారి. దీనికి లైఫ్ టైం పెంచుదాం, మ్యాక్సిమం 1,00,000 కట్టలకు ఆ పైన. ఉన్న పలంగా ఇదిగో ఇట్లాగా 2 హోల్స్ చేయించుకోండి ఆపోజిట్గా, ఎదురుగా. దీనికి బెజ్జాలు వేయాలంటే ఇలాంటి 2 ప్లేట్లు తీసుకోండి. ఈ ప్లేట్లు గుర్తున్నాయి కదా, ఈ ప్లేటు కొస మన వైట్ గాని కింద బాక్సులోంచి దారం బయటకు వచ్చేటప్పుడు వచ్చేది ఇది. ఈ దరిలాగా ఈ దరి ఉంటుంది. ఈ దరిని కట్ చేయండి. ఇవి 2 తీసుకోండి, ఈ ప్లేట్లు 2 తీసుకోండి. బాక్సులోంచి దారం బయటకు వచ్చే ప్లేట్లు ఇట్లాగా ఒకవైపు మటుకు డిజైన్ కట్ చేయండి, ఒకవైపు ఉంచుకోండి. ఇది మనకి ఇక్కడ సెట్ అవుద్ది. ఈ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేట్ మీద దారాన్ని ఒత్తి పెట్టడానికి ఇలాగ సెట్ అయిద్ది. ఇలాగా ఈ ప్లేట్ని ఇలాగ పై అంచును కట్ చేసేసి బౌండరీ కాడ కానీ మీరు రంప బ్లేడ్తోనైనా కోసేయచ్చు. ఈ క్రాసులు ఏం డిజైన్ చేయొద్దు, నేనేదో చేసాను అవేళ. చక్కగా ఇలాగ సిట్టింగ్లో కూర్చుంటుంది. తర్వాత ఓన్లీ ఒక స్ప్రింగే, ఆ స్ప్రింగు ఆ బోల్టు, ఆ స్ప్రింగ్ ఆ బోల్టు కొస రన్నింగ్కి టైట్ యాక్షన్ టైట్ చేయడానికి ఇట్లా టైట్ చేస్తుంది. ఈ ప్లాట్ వాషర్ ఉంది కదా, ఈ ప్లాట్ వాషరు మనం వేరే చోట ఉపయోగించుకుందాం. దీనికి వచ్చే ప్లాట్ వాషరు మనకి బ్యాక్ సైడ్ దీని కాడ ఉపయోగించుకుందాం. దీంతో పాటు ఇంకో మరి ఒక ప్లాట్ వాషరు ఇలాగా ఇలాంటిదే బాక్స్లోంచి బయటకు వచ్చేది. దీన్ని ఇలాగ డిజైన్ చేసుకోండి. దీనికి 2 అంచులు కోపులు కట్ చేయండి, ఆ వంపుగా ఉండే కోపులు కట్ చేయండి. మామూలుగా యాక్చువల్ అయితే ఈ బోల్డ్ వచ్చేసి పుల్లు థ్రెడ్లు తీసుకోండి. పుల్లు థ్రెడ్లు తీసుకొని ఇట్లా రెండింటికి రెండు నట్లు బిగించేసుకోండి. రెండింటికి రెండు నట్లు బిగించేసుకున్న తర్వాత ఈ నట్లు యాక్చువల్లీ నేను ఫస్ట్ వచ్చిన ఆలోచనే, కానీ నేనేం చేశానంటే ఈ యొక్క రెండు బాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇవి చైను, మన చైను లోపల సెంటర్ బాలు రబ్బర్ బ్లేడ్ పెట్టి సెంటర్ పాయింట్కి కోసాను. ఆ రోజు అవసరం అట్లాంటిది, ఆ ఆలోచన అలాగ ఉంది, అలాగ పని చేయించింది. దీన్ని కోయడం చాలా కష్టము. మీరు ఇప్పుడు ఇంత కష్టం చేయొద్దు. ఈ సెంటర్ బాల్ని సెంటర్ పాయింట్కి కోస్తే ఇలా రెండు ముక్కలు అవుతుంది. ఇంత కష్టం మీరు చేయొద్దు. మీకోసమే లేటెస్ట్ అప్డేట్ చేశాను. దీనికి ఉండే థ్రెడ్లే 8 mm ఇరుగుడు బోల్డ్ సేఫ్టీ బోల్డ్లే బిగిచేయండి. ఈ నట్టు మీద కొస రన్నింగ్ అవుతుంది. నేను మొదట్లో అనుకున్నా ఈ కోణం మీద కొస తెగిపోద్దేమో అనుకున్నా, కానీ మీకోసం ఈ రోజు అంతా కూడా కట్టలు కట్టి మరుసటి రెండో రోజు అప్డేట్ ఇస్తున్నా. ఇది ఇట్లా బిగించిన తర్వాత ఇది ఇట్లా దీనికి ఆపోజిట్ రివర్స్లో అవుతుంది, ఇట్లాగ సెట్ అవుద్ది. ఇట్లాగ సెట్ అయిన తర్వాత ఈడ మన కొస నడవటానికి ఆ బోల్ట్ మీద 8 mm బోల్ట్ మీద రన్నింగ్ అవుతుంది. ఇదేమో కొసని టైట్ పట్టుకుంటుంది. ఈ రెండు చివర్లు తీసుకొచ్చి మనం కప్లర్కి బిగించేద్దాం. కప్లర్కి ఈ రెండు ప్లాట్ ఆషర్లు, రెండు నట్లు, రెండు నట్లలో కూడా ఇట్లాగా ఖర్చు ఉంటుంది కదా, వాషర్ మాదిరిగా కొద్దిగా గడ్డ గచ్చు ఉంటుంది. ఇలాంటివి రెండు బిగించేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్. ఇక 13 నెంబర్ బిట్టు స్క్రూ డ్రైవర్ తోటి టైట్ వేద్దాం. ఇంతే. ఇక రెండు నట్లు టైట్ వేసుకుంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. మిషన్ ఉన్నంతకాలం, మీ స్కేల్ ఉన్నంతకాలం ఉండిపోద్ది. ఇట్లాగా కొసకొచ్చేసి ఇట్లాగా ప్లే ఉంటుంది. ఈ నట్టు మీదనే ఈ నట్టు మీదనే రన్నింగ్ అవుతుంది. పైన ఒక నట్టు, కింద ఒక నట్టు. ఈ సైడ్ వచ్చేసి ఈ సైడ్ ఈ మనకు కనిపిస్తూనే ఉంటాయి మన సైడు. ఇది వచ్చేసి దారాన్ని టైట్గా వెనక్కి పోకుండా టైట్గా పట్టుద్ది. నేను అనుకున్న ఇది ఇట్లాగా కానీ ఇట్లాగా కానీ దీని మీద కొస మెలేసుకుంటుందేమో ఈ స్ప్రింగ్ మీద, ఈ బోల్ట్ మీద, ఈ నట్టు మీద అని 10,000 కట్ట పూర్తి చేశాను. మీకు స్కేల్ మీద తిరగబడింది కానీ దీని మీద తిరగబడి దీన్ని తగులుకోవడం అనేది ఇంతవరకు జరగల 10,000 కట్టకు గాను. చైన్లో ఉన్న బాల్స్ రెండు భాగాలుగా కోసి ఇక్కడ కొస దొల్లటం కోసం తయారు చేశాను. ఇప్పుడు మీరు అంత కష్టం చేయొద్దు, మీకోసమే నేను ఎప్పటికప్పుడు ఆలోచించి అప్డేట్ చేస్తూ ఉంటాను. ఈ యొక్క బోల్ట్లే నట్ల మీదనే దొల్లిపోద్ది కొస, ఈ కోణం మీద కూడా దొల్లిపోద్ది, తెగదు. నా యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయగలరు. చూశారు కదా కప్లరు 10,000 కట్ట కట్టినా కానీ బెజ్జాలు బోర్ అవ్వలేదు కదా.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వీడియోలు ఇన్ఫర్మేషను లేటెస్ట్గా వస్తూ ఉంటవి. చాలా రేరుగా వస్తాయి నా యొక్క వీడియోలు. ఏదైనా టెక్నాలజీ ఆలోచన వస్తేనే చేస్తాను నేను. ఉచిత సలహాలు ఇవ్వడాలు, డూప్లికేట్ వీడియోలు చేయడం జరగదు. ఉంటా మరి.